నమస్తే, నా పేరు Jayaraj. Today burning point Kakani Katamreddy సమావేశం. కాకాని కాటంరెడ్డి సమావేశం ఎందుకయ్యారు? కాటంరెడ్డి ఎందుకు పార్టీకి దూరంగా ఉన్నారు? టీడీపీని వీడిన తర్వాత కాటంరెడ్డి ఐడల్ గా ఉన్నారు. కాటంరెడ్డి ఎలాగైనా కావలి నియోజకవర్గంలో పోటీ చేయాలన్న ఉద్దేశంలో ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఇటీవల కాలంగా ఆయన కావలిలో తను బ్యాలెట్ పేపర్లో తన పేరు ఉండే విధంగా చూసుకుంటానని కార్యకర్తలకు భరోసా కూడా ఇచ్చారు. అయితే కాటంరెడ్డి దాదాపుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి దగ్గరగా ఉంటూ వచ్చారు. గతంలో ఆయన టీడీపీ నుంచి కావలి నుంచి పోటీ చేసి ఉన్నారు. అయితే ప్రస్తుతం టీడీపీకి దూరంగా ఉన్నారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి దూరంగా ఉన్నారు. ఇటీవల కాలంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి టీడీపీలో చేరుతున్న సందర్భంగా కాటంరెడ్డిని కలిశారు. తనతో పాటు రావాలని, కావ్య కృష్ణారెడ్డికి సత్కరించాలని కోరారు. అయితే దానికి ఆయన రిజెక్ట్ చేశారు. కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి నేను టీడీపీలో చేరే సమస్య లేదు, తానే పోటీలో ఉండబోతున్నానంటూ స్పష్టం చేశారు. అయితే గత కొంతకాలంగా వైసీపీ అధిష్టానం మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డితో కొంత మంత్రాంగం నడుపుతుంది. టికెట్ ఇచ్చే విషయం ఎలా ఉన్నా వైసీపీ అధిష్టానం మీతో మాట్లాడుతుంది, ఎవరో ఒకరు వచ్చి మాట్లాడతారని చెప్తూ వస్తుంది. ఈ నేపథ్యంలోనే అది రోజు రోజు పెండింగ్ పడుతూ వస్తుంది. విజయసాయిరెడ్డి మాట్లాడతారు అని తెలుస్తుంది. అయితే తాజాగా రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఇప్పుడే పది నిమిషాల ముందు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి కలిశారు. ఆయనతో సమావేశమయ్యారు. వీరిద్దరే ఏకాంతంగా మాట్లాడుకున్నారు. అయితే విష్ణువర్ధన్ రెడ్డి ప్రజలతో చెప్తూ మనల్ని కలుస్తామంటున్నారు, మాట్లాడుతున్నారు, మన అభ్యర్థన మనం పోటీలో ఉండాలని అనుకుంటున్నాము, ఈ విషయాన్ని సీఎం దృష్టికి తీసుకుపోతానని కాకాని హామీ ఇచ్చారు. అంతవరకు మాత్రమే. వైసీపీ నుంచి పోటీ చేస్తున్నామా లేదా అన్న విషయం అధిష్టానం స్పష్టం చేయలేదు అన్న విషయాన్ని మాత్రమే ప్రజలతో చెప్పారు. అయితే వీరిద్దరి సమావేశంలో ఈక్వేషన్స్ ఇంకా అర్థం కావాల్సి ఉంది. ప్రస్తుతం కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి కే టికెట్ దాదాపుగా ఖరారైంది. ఈ నేపథ్యంలో కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డికి ఎలాంటి అవకాశం ఇస్తారు, వైసీపీ అధికారంలోకి వస్తే ఏమి అవకాశాలు ఇస్తారు అన్న విషయం తేలాల్సి ఉంది. అయితే కాటంరెడ్డి తాను ఎమ్మెల్యేగా పోటీ చేయాలన్న ఉద్దేశంలో ఉన్నట్టు గట్టిగా పట్టుబడుతున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం పార్టీలకు దూరంగా ఉన్నారు, తెలుగు టీడీపీకి దూరంగా ఉన్నారు, కాంగ్రెస్ కి దూరంగా ఉన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరంగా ఉన్నారు. అయితే ఢిల్లీ కాంగ్రెస్ పెద్దలు మాత్రం కాటంరెడ్డితో సంప్రదింపులు జరుపుతున్నట్టు తెలుస్తుంది. అయితే కాంగ్రెస్ పార్టీలో పోటీ చేసిన ఉపయోగం ఉండదన్న ఉద్దేశంతో ఆయన అధికార పార్టీ వైపే మొగ్గు చూపే అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతం కాటంరెడ్డి పోటీయే అని సంసిద్ధంగా చెప్తున్నారు. అయితే అధిష్టానం ఎలాంటి హామీ ఇస్తుందో వేచి చూడాల్సి ఉంది.
మీ నాయనకి కానీ అందరికి చేసాం. ఈరోజు ఓదార్పు చేసాం, అన్నీ చేసాం. మీరందరూ లేరు అప్పుడు, కొత్తగా వచ్చారు. పోయినసారి మీరు ఇస్తామన్నా మీరు వద్దన్నారు. ఈరోజు కూడా వద్దంటున్నారు. ఆఖరి తారీఖు అని చెప్పారు, ఆఖరి తారీఖు చేస్తాను. లేదన్నా మీరు తొందరపడబాకండి, మీరు పోయి మాట్లాడండి, మీ అభిప్రాయం చెప్పండి, సీఎం గారు చెప్పమని. సీఎం గారు కూడా ఆయన అభిప్రాయం చెప్తాడని చెప్పారు. దాన్ని బట్టి మేము సీఎం గారు మాట్లాడారు అని చెప్పాడు. మనం ఈరోజు పోతున్నాడు కదా, ఈరోజు పోతున్నాడు సీఎం గారి దగ్గర మీటింగ్కి. రేపు పొద్దున్న మాట్లాడిస్తా అంటాడు. మాట్లాడతాడో లేదు, మాట్లాడతాడో లేదు, కుదరదులే అంటే కుదరదు, మన దోవ మనం ఎట్టా చూసుకుంటాం, అంతే కదా. ఆయన అభిప్రాయం ఏంటంటే ఆయన రిక్వెస్ట్ చేస్తున్నాడు, పరిస్థితులు అయితే బాగలేవు అని చెప్పా. ఎక్కడైనా అంటే కోవూరు అయినా ఎవరెవరు మాట్లాడుతున్నారు నాతో కూడా చెప్పారు. వెయిట్ చేస్తున్నాం, మీరు మాట్లాడతారని. మీ వాళ్ళు కూడా ఇదిగో సాయంకాలం మాట్లాడతాం, రేపు పొద్దున్న మాట్లాడతాం, రోజు వాయిదాలు వేస్తారు. విజయసాయి రెడ్డి వాయిదా వేస్తున్నాడు, చేరెడ్డి భాస్కర్ రెడ్డి వాయిదా వేస్తున్నాడు, మధ్యలో నువ్వు వచ్చావు, నువ్వు.
హార్దిక శుభాకాంక్షలు. సింహపురి ముద్దుబిడ్డ, ప్రజల సంక్షేమమే ధ్యేయంగా శ్రమించే సీనియర్ వైఎస్ఆర్సీపీ నాయకులు, జగనన్న మెచ్చిన క్రమశిక్షణ గల నాయకుడు, రాజ్యసభ సభ్యులుగా రాష్ట్ర అభివృద్ధికి కృషి చేసిన మా ప్రియతమ నాయకులు గౌరవనీయులైన శ్రీ వేణుంబాక విజయసాయిరెడ్డి గారు నెల్లూరు పార్లమెంట్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా నియమితులైన శుభ సందర్భంగా వారికి మా హార్దిక శుభాకాంక్షలు. నెల్లూరు వైఎస్ఆర్సీపీ పార్లమెంట్ అభ్యర్థి గౌరవనీయులైన శ్రీ వేణుంబాక విజయసాయిరెడ్డి గారిని, నెల్లూరు రూరల్ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గౌరవనీయులైన శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని అఖండ మెజార్టీతో గెలిపించాలని ప్రార్థన. ఇట్లు సనపరెడ్డి పెంచలరెడ్డి, వైఎస్ఆర్సీపీ నెల్లూరు నగర అధ్యక్షులు.